ఆనంద భైరవి హాస్పిటల్లో అటు ఇటు తిరుగుతూ పాయిజన్ ఎలా కలిసిందా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే అనన్య, కాంచన ఇద్దరు కూడా హాస్పిటల్కు వస్తారు. ఆనంద భైరవి అనన్య దగ్గరకు వెళ్ళి, అనన్య నువ్వే కదా నా కోడలు శరణ్యకు పాయిజన్ కలిపిన కేక్ తినిపించావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మీరు గెస్ చేసింది కరెక్టే అత్తయ్య, కానీ ఈ విషయాన్ని మీరు ఎవ్వరికీ చెప్పలేవరు. ఎవరు చెప్పినా కూడా శరణ్య తప్పుల్ని వెతుకుతారే కానీ నేను చేసింది తప్పు అని ఎవరు అనరు. మా ఆయన, మా అత్తయ్య నేను చెప్పిందే నిజం అనుకుంటారు, నన్ను ఒక పిచ్చిది అమాయకురాలు అనుకుంటారు అని చెప్పి అనన్య ఆనంద భైరవికి చెప్తూ ఉంటుంది. అది కాదు, నేను చెప్పేది నిజమే అని మీరు మా అత్తయ్య గారితో అన్నారే అనుకో, మాట మాట పెరుగుతుంది. ఇన్ని రోజులు కలిసి ఉన్న అనుబంధాలు, ఆప్యాయతలు, ఈ ఉమ్మడి కుటుంబం అంతా కూడా మీరు ఇప్పటి వరకు కాపాడుకుంటూ వచ్చారే, పరువు గౌరవం అన్నీ కూడా మంట కలిసిపోతాయి అని చెప్పి అనన్య ఆనందభైరవికి చెప్తూ ఉంటుంది. ఇక మీరు నేనే శరణ్యకు పాయిజన్ కలిపిన కేక్ తినిపించానని తెలిసినా కూడా ఏం చేయలేవు అత్తయ్య గారు అని చెప్పి అనన్య ఆనందభైరవిని అంటూ ఉంటే ఆనందభైరవి కోపంగా అనన్య గొంతు పట్టుకొని గొంతు నొక్కుతూ ఉంటుంది. అత్తయ్య గారు వదలండి వదలండి అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. మా అమ్మిని చంపేస్తున్నారు అని చెప్పి కాంచన అంటుంది. ప్లీజ్ వదిన గారు మా అమ్మిని వదిలేయండి, చచ్చిపోతుంది అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. చావాలి, ఇది బ్రతకటానికి వీల్లేదు అని చెప్పి ఆనంద భైరవి అనన్య గొంతుని నొక్కుతూనే ఉంటుంది. ఇంతలో డాక్టర్ వస్తాడు. డాక్టర్ని చూసి ఆనంద భైరవి అనన్య గొంతుని వదిలేస్తుంది. ఇక అప్పుడే దర్శన్, రోహిత్ కూడా బయట నుంచి లోపలికి వస్తారు. Saranya she is out of danger Ananda Bhairavi గారు అని డాక్టర్ చెప్తూ ఉంటారు. మీరు వెళ్ళి చూడొచ్చు అని డాక్టర్ చెప్పడంతో సరే డాక్టర్ అని చెప్పి ఆనంద భైరవి అంటుంది. ఇక దర్శన్ అలాగే రాజేశ్వరరావు ఇద్దరు కలిసి శరణ్య ఉన్న రూమ్లోకి వెళ్తారు. ఒసే అనన్య, డాక్టర్ రావటం ఒక్క నిమిషం ఆలస్యమై ఉంటే ఈ పాటికే నీ ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. ఇంకొకసారి నా కోడలు జోలికి వస్తే చంపేస్తాను అని ఆనంద భైరవి కోపంగా అనన్యకు వార్నింగ్ ఇచ్చి శరణ్య ఉన్న రూమ్లోకి వెళ్తుంది. అప్పటికే దర్శన్ శరణ్య అని చెప్పి పిలవటంతో శరణ్య కళ్ళు తెరుస్తుంది. ఆనంద భైరవిని చూసి శరణ్య నవ్వుతూ ఉంటే, అమ్మ శరణ్య ఇప్పుడు ఎలా ఉంది అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటే, బాగుంది అత్తయ్య గారు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి బయటికి వస్తుంది. అమ్మి వదిన గారు బయటికి వచ్చారు అని చెప్పి కాంచన అనన్యకు చెప్తూ ఉంటుంది.
ఇక ఆనంద భైరవి అనన్య వైపు కోపంగా చూస్తూ ఫోన్ తీసుకొని చెవి దగ్గర పెట్టుకుంటుంది. ఇక వెంటనే టెన్షన్ పడుతూ ఫోన్ని కట్ చేస్తుంది. ఏమైందమ్మా, ఎందుకు అలా ఉన్నావు అని దర్శన్ వచ్చి అడుగుతూ ఉంటాడు. విశాల్కి ఫోన్ చేస్తున్నాను, లిఫ్ట్ చేయట్లేదు దర్శన్ అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. విశాల్ గురించి అన్ని విషయాలు నేను తెలుసుకుంటానమ్మా, నువ్వు కంగారు పడకు అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. ఆ మాటలను విని అనన్య, కాంచన ఇద్దరు కూడా విశాల్కి ఫోన్ చేస్తున్నారు. విశాల్ గురించి దర్శన్ అల్లుడు గారు తెలుసుకుంటారంట అని చెప్పి షాకింగ్గా లేచి నుంచుంటారు. ఇప్పుడు ఏం చేద్దామమ్మీ అని చెప్పి కాంచన అనన్యను అడుగుతూ ఉంటుంది. నన్ను అడుగుతావేంటి అని చెప్పి అనన్య అంటుంది. నిన్ను కాకపోతే ఎవరిని అడగాలమ్మీ అని చెప్పి కాంచన అనన్యను అంటూ ఉంటుంది. ఇక మరోవైపు లీలావతి ఒంటరిగా కూర్చొని శరణ్యకు ఏమై ఉంటుంది, అసలు సడన్గా అలా ఎందుకు అయ్యింది, ఇప్పుడు తన పరిస్థితి ఎలా ఉందో ఏంటో అని చెప్పి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. అప్పుడే అనన్య, కాంచన ఇద్దరు కూడా ఇంటికి వస్తారు.
లీలావతిని చూసి, అమ్మా మా అత్తయ్య గారు శరణ్యకు ఏమైందో అని చెప్పి జాలిగా ఆలోచిస్తున్నట్టు అనిపిస్తుంది. కానీ శరణ్యపై మా అత్తకు ఉన్న జాలిని చించి పారేయాల్సిన డ్యూటీ నీదే అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఆ బాధ్యత కూడా నాదేనా? ఇప్పుడే వెళ్ళి శరణ్యపై ఉన్న జాలిని చించి పడేస్తాను అని చెప్పి కాంచన లీలావతి దగ్గరకు వెళ్తుంది. ఇక లీలావతి వినేలా అసలు ఈ జనాలంతా ఎటు పోతున్నారో ఏం జరుగుతుందో కాస్త కూడా అర్థం కావట్లేదు అని చెప్పి కాంచన అంటూ ఉంటుంది. కాంచన, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఎవరి గురించి మాట్లాడుతున్నావు అని లీలావతి అడుగుతూ ఉంటుంది. మా అమ్మిని వాకింగ్ అని అలా బయటికి తీసుకెళ్లాను, సరే నేను హాస్పిటల్లో ఉంది కదా అని సరే నేను చూడటానికి వెళ్ళాను. అక్కడ ఏం జరిగిందంటే శరణ్యకు ఫుడ్ పాయిజన్ అయిందని డాక్టర్లు చెప్పడం విన్నాను. శరణ్యకు ఒక్కదానికే ఫుడ్ పాయిజన్ ఎందుకు అవుతుంది? వదిన గారు మీరు చెప్పండి, అదే కేక్ని మనం కూడా తిన్నాం కదా, మనకి అవని ఫుడ్ పాయిజన్ శరణ్యకు మాత్రమే ఎందుకైంది అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటుంది. ఎందుకైందంటావు కాంచన అని లీలావతి అడుగుతూ ఉంటుంది. దర్శన్ బాబుతో బెంగళూరు వెళ్ళటం శరణ్యకు ఇష్టం లేదు. శరణ్య బెంగళూరుకి వెళ్తే మనం ఆ డాక్టర్ని పిలిపించి ఈ పిచ్చి దానికి పిచ్చి తగ్గించేస్తాం కదా, అదంతా మనసులో పెట్టుకొని దర్శన్ బాబుతో బెంగళూరుకి వెళ్ళటం ఇష్టం లేక శరణ్య కావాలని ఫుడ్ పాయిజన్ చేసుకుంది వదిన గారు అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. కాంచన నువ్వు చెప్పేది నిజమా అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది. అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకేంది వదిన గారు అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే రోహిత్ వస్తాడు. కాంచన చెప్తుందంతా కూడా వింటూ ఉంటాడు. అల్లుడు గారు తప్పుగా అర్థం చేసుకోకండి, శరణ్య గురించి నేను చూసింది విన్నదే చెప్తున్నాను అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. అవును నానా రోహిత్, శరణ్య చూడటానికి మాత్రమే అమాయకురాల్లా ఉంటుంది, తన వెనక పెద్ద కుట్రనే ఉన్నట్టు నాకు అనిపిస్తుంది. ఇంటికి వస్తుంది కదా, రాను దాని సంగతి చెప్తాను అని చెప్పి లీలావతి రోహిత్కి చెప్తూ ఉంటుంది. ఇక రోహిత్ ఏం మాట్లాడడు. ఇక శరణ్య హాస్పిటల్ బెడ్ మీద పడుకొని ఉంటే దర్శన్ వాళ్ళు శరణ్య రూమ్లో ఉంటారు. ఏమండి, నా వల్ల బిజినెస్ ట్రిప్ క్యాన్సిల్ అయింది కదండి, రేపు ఫ్లైట్ టికెట్ బుక్ చేయండి వెళ్దాము అని శరణ్య దర్శన్కి చెప్తూ ఉంటుంది. సరే శరణ్య అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. ఇక డాక్టర్ వస్తారు. శరణ్యకు ట్రీట్మెంట్ చేసి పర్వాలేదు, పాయిజన్ అంతా కూడా బయటికి వచ్చేసింది, కాకపోతే వామిటింగ్స్ అవ్వటం వల్ల ఒక వన్ వీక్ రెస్ట్ తీసుకుంటే బాగుంటుంది అని డాక్టర్ చెప్తూ ఉంటారు. అప్పటి వరకు ఈ మెడిసిన్ కంటిన్యూ చేయండి అని డాక్టర్ చెప్పడంతో సరే డాక్టర్ అని చెప్పి ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. ఏమండి ఇప్పుడు ఎలా అండి, రేపు మనం బెంగళూరుకి వెళ్దాం అనుకున్నాం కదా అని చెప్పి శరణ్య దర్శన్ని అంటూ ఉంటుంది. అనుకున్నాము, వెళ్ళటం కుదరలేదు, ఏం చేస్తాం శరణ్య, పర్వాలేదులే అని దర్శన్ చెప్తూ ఉంటాడు. అమ్మ నేను ఫార్మాలిటీస్ పూర్తి చేస్తాను అని దర్శన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు లీలావతి కోపంగా హాల్లో కూర్చొని ఉంటుంది. పక్కనే అనన్య కాంచన కూడా ఉంటారు. ఇక అప్పుడే ఆనందభైరవి వాళ్ళు సరే నేను డిశ్చార్జ్ చేసుకొని ఇంటికి తీసుకొస్తారు. అప్పుడు లీలావతి ఆనంద భైరవిని చూసి, ఆనంద డాక్టర్ ఏమన్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. పెద్ద ప్రాణగండమే తప్పిందన్నారక్క అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఈ ఫుడ్ పాయిజన్ అనేది శరణ్య తానంతట తానంతట తాను చేసుకుంది ఆనంద అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావక్క అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది.
శరణ్య కట్ చేసిన కేక్ని మనం అందరం కూడా తిన్నాం కదా, మరి మనందరికీ అవ్వని ఫుడ్ పాయిజన్ శరణ్యకు మాత్రమే ఎందుకైంది ఆనంద అని లీలావతి అడుగుతూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి ఏం మాట్లాడకపోవడంతో శరణ్యకు దర్శన్తో బెంగళూరు ట్రిప్ వెళ్ళటం ఇష్టం లేదు. శరణ్య దర్శన్తో వెళ్ళిపోతే మనం ఆ డాక్టర్ని పిలిపించి అనన్యకు ఎక్కడ ట్రీట్మెంట్ చేపిస్తామో, అనన్య ఎప్పుడు మామూలు మనిషి అయిపోతుందో, అనన్యకు పెత్తనం మనం ఎక్కడ ఇస్తామో అని శరణ్య కావాలనే ఫుడ్ పాయిజన్ చేసుకుంది ఆనంద అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. ఇక ఆనంద భైరవికి ఏం మాట్లాడాలో అర్థం కాక, ఇదంతా నువ్వు వేసిన ప్లానా, అక్కడ నిన్ను నేను తిట్టానని చెప్పి ఇక్కడకు వచ్చి అక్క మనసుని పాడు చేశావా అని చెప్పి ఆనంద భైరవి అనన్యను చూసి మనసులో అనుకుంటూ ఉంటుంది. అక్క, శరణ్య విషయంలో నువ్వు భ్రమలో ఉన్నావక్క, శరణ్య చాలా మంచిది, నేను ఎప్పటికీ శరణ్యకు సపోర్ట్ చేస్తూనే ఉంటాను. ఎందుకంటే శరణ్యలో మంచితనమే తప్ప కల్మషం తప్ప ఎలాంటి చెడు అలవాట్లు చెడు ఆలోచనలు లేవక్క అని చెప్పి ఆనంద భైరవి లీలావతికి చెప్తూ ఉంటుంది. ఆనంద, శరణ్య విషయంలో మేము భ్రమలో లేము, నువ్వు మాత్రమే భ్రమలో ఉన్నావు. ఈ ఇంట్లో పెద్ద కోడలిగా నేను అడుగు పెట్టినా కూడా చిన్న కోడలువైనా నీకు పెత్తనాన్ని కట్టబెట్టాము. ఎందుకంటే ఈ ఇంటిని ఎప్పటికీ కింద పడకుండా నిలబెట్టగలిగేది నువ్వేనని, ఆ సామర్థ్యం నీకు మాత్రమే ఉందని చెప్పి పెద్ద కోడలనైనా కూడా పెత్తనం నేను తీసుకోకుండా ఆ కట్టుబాటుని ఆ పెత్తనాన్ని నీకు ఇచ్చాం ఆనంద. కానీ శరణ్య ఆ పెద్దరికాన్ని నీ నుంచి మోసపూరితంగా తీసుకోవాలనుకుంటుంది అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది.
అయ్యో, నేనెందుకు అలా చేస్తాను అత్తయ్య గారు అని శరణ్య అంటూ ఉంటుంది. ఇక చాలు నోర్మోయ్ ఆనంద, ఇంతసేపు నీకు చెప్పినవన్నీ కూడా విన్నావు కదా, అయినా కూడా నువ్వు నీ కోడలు శరణ్యకే సపోర్ట్ చేస్తాను కాదు కూడదు అంటే ఇక ఇలాంటివే పునరావృతం అవుతూ ఉంటే మేము ఈ ఇంట్లో ఉండలేము అని చెప్పి లీలావతి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఆనంద భైరవి బాధపడుతూ ఉంటుంది. ఇక లీలావతి వెళ్ళిపోగానే అందరూ కూడా ఒకరి వెనుక ఒకరు వెళ్ళిపోతూ ఉంటారు. శరణ్య కూడా ఏడుస్తూ రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇక అనన్య ఆనంద భైరవి దగ్గరకు వచ్చి, ఏంటి అత్తయ్య గారు, నేను ఆడిన ఆట ఎలా ఉంది? లెక్కలేసి వేసి నన్ను అక్కడ వార్నింగ్ ఇచ్చి తిట్టారు కదా, వాటికి లెక్కలేసి లెక్కలేసి నేను కూడా మీకు బాగానే ఇచ్చినట్టున్నాను. ఇప్పుడే ఈ అనన్య ఆట మొదలు పెట్టింది, ఆట అంటే ఏంటో త్వరలో మీకు తెలిసేలా చేస్తాను అని చెప్పి అనన్య ఆనంద భైరవికి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అనన్య కాంచన ఇద్దరు కలిసి రూమ్లో కూర్చొని బిర్యానీ తింటూ ఉంటారు. అమ్మి బిర్యానీ సూపర్గా ఉంది అని చెప్పి కాంచన అనన్యకు చెప్తూ ఉంటుంది. నేను ఆ సరే నేను రెడ్ హ్యాండెడ్గా పట్టించానని చెప్పి పెద్ద స్టార్ హోటల్ నుంచి బిర్యానీ తెప్పించాను, ఆ మాత్రం ఉండదా ఏంటి, తినమ్మా అని చెప్పి అనన్య కాంచనకు చెప్తూ ఉంటుంది. ఇదంతా కూడా ఆనంద భైరవి దూరం నుంచి చూస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.